కారు గుర్తుకే.
పది పదో వార్డు అభ్యర్థి పెద్దబోయిన మల్లేశ్వరరావు గారికి, పదో వార్డు అభ్యర్థి పెద్దబోయిన మల్లేశ్వరరావు గారికి, కారు గుర్తుకే, సండ్రా గారి నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వికృతి మాధవి. నేను పదకొండో వార్డుకి కల్లూరు మున్సిపాలిటీ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. నాకు ఈ నా గుర్తు కారు గుర్తు. మీ అందరి ఆదర అభిమానాలతో నేను ముందుకు నడవాలని ఈ పోటీలోకి రావడం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చిన సండ్ర వెంకటేరి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నన్ను అందరి సహాయ సహకారాలతో ముందుకు నడిపించి నన్ను గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. మీ అమూల్యమైన మీ అమూల్యమైన ఓటును నాకేసి, కారు గుర్తుకు వేసి నన్ను గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
వికృతి శివలీల కృష్ణ.
నేను పదకొండవ
నేను నా మిస్సెస్ ని మున్సిపాలిటీ పదకొండవ వార్డులో నియమించాము. మా గుర్తు కారు గుర్తు. మీ అమూల్యమైన ఓటు కారు గుర్తుకేసి మమ్మల్ని గెలిపించవలసిందిగా మేము ప్రార్థిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన సండ్ర వెంకటయ్య గారికి, అలాగే కేటీఆర్, కేసీఆర్ గారికి, మరి ఇలా ప్రజలందరికీ మమ్మల్ని గెలిపించి ముందుకు నడిపించాలని హృదయపూర్వకంగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాము. జై సండ్రా, జై కేసీఆర్, జై తెలంగాణ.